అక్కయ్య గారు పెట్టెల దారిలో రాపోతే రాలేదు, దసరా పండగ అని చెప్తున్నారని వచ్చేసామండి. రాత్రి రాజమండ్రి పైనుంచి రైలు కింద నుంచి వచ్చేసానండి. ఏమండి అక్కయ్య గారు, మరి మీకు ఏమైనా డబ్బుకి దానానికి ఏమైనా లోటుకుంటే చెప్పండి. సాయంత్రం మాకు ఉత్తరం రాసి పోస్ట్ లేకుండా పొయ్యిలో పడండి, మాకు తొందరగా అందిపోతుంది. ఓ మాకు డబ్బుకి దానానికి ఏమైనా లోటు లేదండి.
ఆ!
మాకు ఫ్యాక్టరీలు ఏమైనా తక్కువ ఉన్నాయనుకున్నారు. మాకు ఏలూళ్ళు ఎలుకల ఫ్యాక్టరీ మాదే, ఉయ్యూళ్ళు ఉడతల ఫ్యాక్టరీ మాదే, పామర్లో పందికుక్కుల ఫ్యాక్టరీ మాదేనండి.
ఆహా!
అబ్బో మీరంతా చాలా ఇల్లు చిన్న ఇల్లు కట్టించేశారు, చాలా ఇబ్బంది పడిపోతున్నారని చెప్పి ఇప్పుడు సాయంత్రం ఏట్లో మీటింగ్ పెట్టించాను.
ఆ!
మీరంతా వచ్చేవాళ్ళు కృష్ణానదిలో భోజనాలు పెట్టేస్తున్నారు. అబ్బో నేను చదువులో మాత్రం బాగా పాస్ అయిపోయాను అక్కయ్య గారు. నాకు చదువు సంకల కట్టుకు వచ్చేసింది, గుడింతల గుండ్ల వరకు వచ్చేసింది, పాటలు పాటల వరకు వచ్చింది, ఇంగ్లీష్ ఈదుల వరకు పరిగెత్తింది.
ఆహా!
కాకపోతే చదివి చదివి నిన్న మధ్యాహ్నం కొంచెం చదువు ఎక్కువ సంతకం పెడతా మర్చిపోయానండి.
ఆహా!
జగన్ గారి దగ్గరికి వెళ్ళి రాత్రి ఉద్యోగం అడిగితే ఉద్యోగం ఉన్న సంతకం చేయవలసి వస్తున్నదని ఉద్యోగంలో నుంచి ఈ ఉద్యోగం ఇచ్చారండి.
ఆహా!
మాకు డబ్బుకి దానానికి ఏమన్నా లోటు లేదండి.
ఆ!
మాకు ఏట్లో ఏడంతల బిల్డింగ్ ఉందండి.
ఆహా!
దాంట్లో ఏమి వేసి కట్టించానంటారు? బిల్డింగ్కి పెంకైతే పేలిపోద్ది, నాపర నలిగిపోద్ది, సిమెంట్ చితికిపోద్ది, తాటకైతే గలగలంటుందని మా ఆపద్దాలు ఆఫీస్ గారు కొత్త కలప తయారు చేశారండి. ఏం కలప అంటారు? అది జిల్లేడు కలప, బొబ్బాసి కలప, తుంగ దోలాలు, ఒరిగే డోసాలు, చీపురు పుల్ల కిటికీలు, కోడిపి గచ్చు, తామరా కప్పు, ఇంటి ముందర రొచ్చు, ఇంటి వెనకాల గచ్చు.
హుహు.
చూపులే బాగానే ఉంటుందండి. అప్పుడప్పుడు చుడిగాలు వస్తే గమనం చుట్టేసుకెళ్ళిపోద్దండి.
హుహు.
మాకు డబ్బుకి దానానికి ఏమైనా లోటు లేదండి. నా గన్నం చూసి మమ్మల్ని చూసి పాకిస్తాన్ యుద్ధానికి రమ్మంటే ఇదే గన్నిచ్చుకుని వెళ్ళానండి.
హుహు.
అబ్బో మరి అక్కడ అందరూ బతుకున్న వాళ్ళు కాలితే బాధపడిపోతున్నారు, బాగా ఇబ్బంది పడిపోతున్నారా. నేను మాత్రం చచ్చిపోయిన వాళ్ళు కాల్చి వచ్చానండి. అట్ట పలచ పలచ పాతి మందిని చూడు చేసి వచ్చాను. మాకు డబ్బుకి దానానికి ఏమైనా లోటు లేదండి అక్కయ్య గారు. మాకు విజయవాడ అరవై బట్టల షాపులో ఉన్న మీకు ఏమైనా పండగ కొత్త బట్టలు పెడుతున్నామండి అక్కలందరికీ. అబ్బో సీదే చీరలు, వాణిశ్వర లంగాలు, జ్యోతులు వచ్చిన చీరలు, లగ్గుమా నెక్లెస్లు, మేనా గాజులు, మాకు అంతా డబ్బేనండి అక్కయ్య గారు.
హ్మ్.
కాకపోతే కొంచెం చిల్లర లేక ఇలా బయలుదేరి వచ్చానండి అక్కయ్య గారు.
<laughs> Thank you. Thank.